స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
హలో, నమస్తే. Welcome to Suman TV. నేను కీర్తి. ప్రస్తుతం ఉన్న కాలంలో మనకి ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్క మనిషి ఎప్పుడో ఒక టైంలో మనకి లో ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుంది. సో అలాంటి టైంలో వాళ్ళకి అంతా అయిపోయింది, ఇంకా ఇంతకు మించి ఏం ఉండదు అనేసి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ కావచ్చు, లేదంటే ఇంకా సైకలాజికల్గా లో అవ్వడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దీనివల్ల వాళ్ళు ఇంకా కెరియర్లో కావచ్చు, లేదంటే వాళ్ళ లైఫ్లో అచీవ్ చేయాల్సినవన్నీ కూడా వాళ్ళు స్టాప్ చేసుకొని ఇదే డిప్రెషన్లో ఉంటూ ఉంటారు. అలాంటి టైంలో మనం ఎలా మనల్ని బయటికి తీసుకురావచ్చు, మనం ముందుకు వెళ్ళొచ్చు? ఈ విషయం పైన ఈరోజు మనతో మాట్లాడడానికి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోచ్ రామ్ మెట్టు గారు ఉన్నారు. వీరితో మాట్లాడి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
హలో అండి. నమస్తే.
సో చూస్తున్నాం కదా, చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే సొసైటీలో చాలా రకాల డిప్రెషన్స్ వల్ల రిలేషన్షిప్స్ అని, కెరియర్ లేదంటే స్టడీస్లో చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా ఎల్డర్ గ్రో అయిన తర్వాత కూడా చాలామంది మెంటలీగా లో అయిపోయి సూసైడ్ అటెంప్ట్స్ చేయడం, లేదంటే మొత్తం ఇంకా నాకు ఇంకే దారి లేదు, ఇంకా చనిపోవడం ఒకటే దారి అనే స్టేజ్కి వచ్చేస్తున్నారు ఏదేదో ప్రెషర్స్ వల్ల.
ట్రూ.
సో అలాంటి టైంలో ఒక వ్యక్తి తనని తాను బయటికి తీసుకురావాలి అంటే ఎలా తను మోటివేట్ చేసుకోవచ్చు అంటారు?
ష్యూర్ అండి. అయితే అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ, you only fail when you give up. So this is very important అండి.
Yes.
ఒక్కసారి ఫెయిల్ అయ్యాను కదా అంటే ఇంక that is not failure. So ఒక మనిషి ఫెయిల్ అవ్వడం ఎప్పుడు జరుగుతుంది అనంటే when they give up trying it again. ఇది Firstly అందరూ దృష్టిలో పెట్టుకోవాలి.
Correct.
Because for example ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఫర్ వాటెవర్ రీజన్స్ ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు. సెకండ్ టైమ్ ఫెయిల్ అయ్యాడు. థర్డ్ టైమ్ ఫెయిల్ అయ్యాడు. సో 3 టైమ్స్ ఫెయిల్ అయ్యేసరికి ఏంటంటే సైకలాజికల్లీ ఒక ఫీల్ వచ్చేస్తది that maybe this subject is something which is too tough.
Yes.
ఇది నేను పాస్ కాలేనేమో అనేసి ఇంకా sometimes they give up. They don't even అంటే డిగ్రీస్ కూడా వదిలేసుకునే వాళ్ళు చాలా మంది చూసా నేను.
Yes. Yes. Correct.
అలా కాకుండా if you understand that putting in right efforts and trying it again, అది మనకి సాధించే వరకు ట్రై చేస్తున్నాము అనంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. సో అలా కాకుండా నేను ట్రయింగే ఆపేసానంటే that will define your failure.
Correct.
So first of all అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒకసారి గాని, రెండు సార్లు గాని ఫెయిల్ అవుతే that should not be considered as failure అండి. Only if you are giving up, నేను ఇంకా నాతోని కాదు అని వదిలేసినప్పుడు మనకి ఫెయిల్యూర్ వస్తుంది. అలా వదలకండి. ట్రై చేయాలి. That is the first thing. Second thing, కొందరేంటంటే మల్టిపుల్ టైమ్స్ ఫెయిల్ అయ్యి ఇంక ఇది నాతోని కాదు అని వదిలేసి నా జీవితం ఇక్కడికి అయిపోయింది అనేసి అనుకుంటారు. But what I want to suggest is ఆ లోలో ఉన్నప్పుడు జనరల్‌గా ఆ లెవెల్ ఆఫ్లో వచ్చినప్పుడు లైఫ్‌లో one thing that they have to remember is The moment that they are experiencing is all temporary, right?
True.
So the intensity that they are experiencing also is temporary.
Correct.
For example, see, నేను బీటెక్ చదివినప్పుడు I also failed in couple of subjects అండి.
Correct.
Fail అయిన రోజు చాలా ఫీల్ అయ్యాను నేను. ఏంటి, నేను మరి ఇది కూడా ఈ సబ్జెక్ట్ కూడా ఫెయిల్ అయిపోయానేంటి, చేయలేకపోయానేంటి అనేసి బాధపడ్డాను. ఇంట్లో కూడా తిట్లు పడ్డాయి, అన్నీ అయినాయి. కానీ today when we talk about those incidents మనకి కొంచెం కూడా బాధ అనిపియదు. అంటే ఆ రోజు నేను ఫెయిల్ అయ్యాను అనేసి.
Yeah!
Because we left it to time. Time will heal everything. So ఇది కూడా రెండో విషయం ఏంటంటే time will heals anything and we have to make sure that we leave certain things to time.
Correct.
కొన్ని కొన్ని ఏంటంటే మన చేతిలో ఉంటాయి. మన చేతిలో ఉన్నటివి మనము we have to actively work upon it.
Correct. హ్మ్. హ్మ్.
Certain things are not in our hands. For example, maybe someone's death. I loved someone very much and unfortunately that person is no more.
Correct. Yes. Yes.
అలాంటప్పుడు ఏంటంటే ఆ మొమెంట్‌లో మనము ఒక హైలోకెళ్ళిపోతాం.
Correct.
Psychological హైకి.
Yes.
ఏంటంటే ఇంకా నా జీవితం అంతా ఎవరు నాకు తోడుండరు.
ఉండరు.
నేను అనుకున్న వాళ్ళే చనిపోయారు అనేసి ఒక హై ఎక్స్‌పీరియన్స్ అవుతా ఉంటుంది ఆ టైంకి.
కరెక్ట్.
బట్ ఈవెంచువల్లీ ఏంటంటే this intensity will come down. You have to have patience and leave it to time. అలాంటప్పుడు ఏంటంటే డెఫినిట్‌గా ఈ సైకలాజికల్ హై ఏదైతే ఉందో the negative థాట్స్‌వి అది ఈవెంచువల్లీ సబ్సైడ్ అవుతుందన్నమాట.
యెస్.
So that is the other thing. ఇంకొకటి, let us also talk about something which a lot of people really experience.
Correct.
అదేంటంటే కరియర్‌లో కానివ్వండి, స్టడీస్‌లో కానివ్వండి, బిజినెస్‌లో కానివ్వండి, లాస్ వచ్చినప్పుడు లేదా రాణించలేని టైంలో, లైక్ అనుకున్న కెపాసిటీకి మనం పెర్ఫార్మ్ చేయలేని టైంలో అగైన్ ప్రెషర్ అనేది క్రియేట్ అవుతుంది.
అవును. అవును. కరెక్ట్. అవును.
ఇలాంటి కేసెస్‌లో సమ్ పీపుల్ ఏంటంటే they give up. Like it's not my cup of tea అనేసి సూసైడ్ చేసేసుకోవడము.
అవును.
ఒకటండి, సూసైడ్ చేసుకునేటప్పుడు మోస్ట్ పీపుల్ ఏంటంటే నా లైఫ్ నేను ఎండ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడికి ఆ బాధ తీరిపోతుందని అనుకుంటున్నారే తప్ప వాళ్ళ మీద ఉన్న డిపెండెన్స్ గురించి ఆలోచించరండి.
ఆలోచించట్లేదు. యెస్.
సో అలా కాకుండా డిపెండెంట్స్ కూడా ఉన్నారే, నేను ఈ స్టెప్ తీసుకోవడం వల్ల వేరే వాళ్ళకి ఏం ఇంపాక్ట్ పడతది అనేది ఒక్కటి కొంచెం ఆలోచిస్తే గనక డెఫినిట్‌గా అలాంటి థాట్స్ మళ్ళీ ఇంకొకసారి రావండి. సో మనం ఏ స్టెప్ ఇలాంటి ఎక్స్‌ట్రీమ్ స్టెప్స్ తీసుకునేటప్పుడు ఒక్క క్షణం ఆగి నా డిపెండెంట్స్ ఎవరు, వాళ్ళకి ఎటువంటి ఇంపాక్ట్ పడుతుంది అనేది ఆలోచించాలి.
ఆలోచించాలి.
సో అది కూడా చేసుకోవాలి.
కొన్నిసార్లు ఆ ఎమోషనల్ హైలో అసలు ఆ థాట్స్ కూడా రావు వాళ్ళకి. So that's the reason why suicides are happening, I guess.
exactly.
ఎందుకంటే వాళ్ళంతా ఎమోషనల్లీ ఆ థాట్ కూడా రానంత లోలో ఉంటారు maybe, I guess.
Exactly. So ప్రతి మనిషికి there should be a companion అండి.
హ్మ్.
Someone who can actually understand. నాకు సపోజ్ ఏదైనా బాధొచ్చింది అనంటే ఇమ్మీడియేట్‌గా నేను ఎవరితోటైనా షేర్ చేసుకుంటే, చాలామంది నామోషికి షేర్ చేసుకోరండి.
కరెక్ట్. హ్మ్. అవును. అవును.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను సరిగ్గా పెర్ఫార్మ్ చేయలేకపోతున్నాను in my career or whatever it is. Perform చేయలేని టైంలో దాన్ని నాలో నేను దాసిపెట్టుకొని, నాకు ఆఫీస్‌లో నేను సరిగ్గా పెర్ఫార్మ్ చేయట్లేదు, నాకు తిట్లు పడుతున్నాయి, పీపుల్ are not happy, ఇవన్నీ మనసులో పెట్టేసుకుంటే ప్రెషర్ ఇంక్రీజ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
If We share this with someone, like someone who I really love or admire, someone who is very close to me.
Correct.
వాళ్ళతోటి నేను షేర్ చేసుకుంటే ఏంటంటే కొంచెం మనకేంటంటే లైటర్ ఫీలింగ్ వస్తుంది.
అవును.
అండ్ వాళ్ళ నుంచి వచ్చే సపోర్ట్ కానివ్వండి, మోటివేషన్ కానివ్వండి, that will in a way help me to do better.
Correct.
So నేనేం సజెస్ట్ చేస్తానంటే అందరికీ, మీకు ఏదన్నా ప్రాబ్లమ్ ఉంది అనంటే మనసులో పెట్టుకోకండి. మీ లవ్డ్ వన్స్‌తోని షేర్ చేసుకోండి.
Correct.
And that will give us a little bit of relief.
Yes.
And we have a lot of examples in society too, wherein కొందరు it is impossible, ఇంకా దీన్ని ఏం చేయలేము అనుకుంటారు. Like suppose if I'm doing a business, నాకు ఒక 5 crores, 10 crores loss వచ్చింది. 5, 10 crores అంటే it's a big amount.
It's big thing.
Right? So నేను ఈ 5, 10 క్రోర్స్ లాస్ వచ్చేసరికి ఏంటంటే మెంటల్ ప్రెషర్ బాగా ఎక్కువైపోయి, ఇది నేను ఎట్లాగో తీర్చలేను ఇంకా నా లైఫ్‌లో అనుకోని లైఫ్ ఎండ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
True.
Especially into the business sector ఇలా ఉన్న వాళ్ళు.
Yes.
But I want to give an example in this regard అండి.
Yeah!
మనకి సిద్ధార్థ గారు, like Coffee Day owner, he had a debt of about 10,000 crores.
True. Yeah! Correct.
I am talking about 4, 5 crores ఎంత ప్రెషర్ పెడుతుంది మనకి.
అవును. అవును.
అలాంటిది 10,000 క్రోర్స్ Debt ఉండే ఆయనకి.
10,000 crores. Yes.
ఆ డెట్ చూసుకొని అతను ఏంటంటే లైక్ మేబీ I can't, ఈ 10,000 క్రోర్స్‌ని నేను కవర్ చేసి మళ్ళా నేను ఎప్పుడు ఎర్న్ చేసుకోవాలి?
Survive.
It is highly impossible అనే ఒక నోషన్ వచ్చినాక he could not handle the pressure and then he ended his life.
Yes. Yes. Yes.
But వాళ్ళ వైఫ్ మాల్విక గారు, I should really appreciate her అండి.
హ్మ్.
తను first thing, the moment she got to know that వాళ్ళ హస్బెండ్ ఇలా చనిపోయారు అనంగానే, the very next day company employees అందరికీ తను పెట్టిన మెసేజ్ ఏంటంటే, మీరు ఎవ్వరు కూడా వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎవ్వరు కూడా శాలరీస్ రావు అని భయపడాల్సిన అవసరం లేదు. నేను టేకప్ చేసుకుంటున్నాను. నేను మీకున్నాను అనేసి ఎంప్లాయీస్ అందరికీ, థౌసండ్స్ ఆఫ్ ఎంప్లాయీస్ అండి. అందరికీ she sent a message and she took over in very short span of time. తను ఆ 10,000 crores debt cover చేసి now she is making profits out of it.
Profits. Yes.
See, that is the kind of determination everyone should have.
Yes.
మన సొసైటీలో జనరల్‌గా, I'm generalizing here, that lot of people say that women is little lower than man kind of notion.
Yes.
అంటే అమ్మాయిని కొంచెం తక్కువగా చేసి చూస్తూ ఉంటారు.
Correct.
But this is a classic example అండి, where everybody is equally potent, everybody is equal అనేసి తను చాటి చెప్పారు.
Yeah!
సో నేనేమంటున్నానంటే అంత అంటే ఒక సింగిల్ హ్యాండెడ్‌గా 10,000 క్రోర్స్ డెట్ తను సెట్ చేసేసి and she is now making profits అనంటే.
తీర్చింది. profits. ఆ టైంలో ఒకవేళ తను ఎమోషనల్‌గా నా హస్బెండ్ లేరు ఇంకా నాకేంటి అండ్ ఇంత నేను చేయలేను అని అనుకునుంటే తను she would have also attempted the same suicide thing.
Same thing, same thing. See, normal person doing this is different.
Yes.
Husband చనిపోయిన person next day take over చేసి doing this is an exceptional case అండి.
Yes. Really great. Yes.
Really great thing.
Yes.
So we have to learn things that మనం అనుకుంటే, డిటర్మినేషన్ ఉండి మనం ఏదైనా చేయాలనుకుంటే, మీరు అంతకంటే లోయెస్ట్ పాయింట్ నాకు తెలిసి ఎవరు చూసుండకపోవచ్చు.
Correct.
Husband చనిపోయారు. కంపెనీ 10,000 అప్పులున్నాయి.
అప్పులున్నాయి.
వీళ్ళందరికీ సాలరీస్ ఇవ్వాలి. అంతకంటే లోయెస్ట్ పాయింట్ ఎవరు చూడరేమో నాకు తెలిసి.
Correct.
అలాంటి పాయింట్ నుంచి when she can rise, I am sure everybody can rise in their lives with whatever they are suffering అండి.
Hats off to her mindset actually.
Exactly.
అసలు నేను అది చేయగలుగుతానని తనకు వచ్చింది చూడండి.
ఆ! సో, ఇక్కడ గుడ్ పాయింట్ అండి. It is all about your mind power.
Yes.
Right?
Yes. Yes.
మీ మైండ్‌లో నేను చేయగలుగుతాను అనే ఒక పాజిటివ్ థాట్ ఉంది అనంటే, ఖచ్చితంగా మీరు చేయగలుగుతారండి.
Yes. Correct.
నేను చెయ్యలేను అని మీరు గివ్ అప్ చేసినా, అంటే మెంటల్లీ గివ్ అప్ చేసినా, ఫిజికల్లీయే కాదు.
Correct.
నేను Mentally ఏ ఇది నాతోని కాదు కానీ ట్రై చేద్దాం అని అనుకున్నా కూడా అవ్వదు.
Correct. Yes.
So, ఆ మెంటల్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ స్టేట్ ఆఫ్ మైండ్ అనేది చాలా important. So, that is what I suggest అండి. ఎవ్వరన్నా సరే ఒక లో ఇన్ their career కానివ్వండి, లో ఇన్ their personal life కానీ చూస్తున్నారు అనంటే, that is just a temporary phase.
Correct.
డెఫినిట్‌గా సీ మన ఈసీజీ అండ్ అన్నీ కూడా హార్ట్ బీట్ కూడా it is like ups and downs ఉంటేనే you are living, right?
Yeah! Yeah! అవును. Yes. Yes.
It's not always up. Sometimes you have to look at the downs as well, right?
Get low. ఆ!
So, that is how life is. We have to understand this fact. అంతేగాని ఏదో డౌన్‌ఫాల్ వచ్చింది కదా అనేసి కుంగిపోవద్దు. Stay strong, have the mental strength, right? You will definitely succeed అండి.
That's great. Thank you. Thanks for sharing.
Right.
Thank you.
Thank you అండి.